నమస్కార్, ఆర్సేన్ వుడ్స్ నుండి ఆశిష్ మిట్టల్ మరియు ఇది నాకు అత్యంత ఇష్టమైన ఆఫీస్ ఫర్నిచర్. నేను నా కార్యాలయంలో చాలా సమయం గడుపుతాను, సాధారణంగా ప్రతిరోజు ఎనిమిది నుండి పది గంటలు మరియు నేను పని చేస్తాను. అదనంగా కూడా. కాబట్టి నేను ప్రతిరోజు సగటున పదమూడు పద్నాలుగు గంటలు పనిచేస్తాను మరియు నాకు డెస్క్ మరియు సౌకర్యవంతమైన కుర్చీ అవసరం. నా పనిలో ఎక్కువ భాగం ఆన్లైన్లో ఉన్నందున నేను చాలా విషయాలను డ్రాఫ్ట్ చేయాల్సి ఉంటుంది మరియు వీటన్నింటికీ సౌకర్యవంతమైన, విశాలమైన అలాగే ఉపయోగించగల డెస్క్ అవసరం. మరియు నేను మీకు చాలా బరువైన చెక్కబడని డిజైన్ను చూపించబోతున్నాను. ఇది ఘనమైన టేకు చెక్కతో కూడిన ఆధునిక రకమైన డిజైన్ మరియు అందమైన డిజైన్ కూడా. టేబుల్ ఎత్తు ముప్పై అంగుళాలు రెండున్నర అడుగుల కంటే ఐదు అడుగుల ఎడమ నుండి కుడికి ఉన్న పరిమాణాల గురించి మాట్లాడుకుందాం. అది మళ్లీ ముప్పై అంగుళాలు ముందు నుండి వెనుకకు ప్రామాణిక పరిమాణం. మరియు డిజైన్, మీరు చిన్న వక్రతలు మరియు చిన్న చెక్కిన డిజైన్లతో కొత్త క్లాసికల్ డిజైన్ను చూస్తే, ఈ నమూనా, ఈ నమూనా, ఇక్కడ ఒక చిన్న పువ్వు, అక్కడ చిన్న పువ్వు.
మరియు ఇది
నియో క్లాసికల్ విధమైన ఫర్నిచర్ను చేస్తుంది. నేను దీని లోపలి ప్రాంతాన్ని కూడా మీకు చూపిస్తాను. దయచేసి మీరు కెమెరాను ఇటువైపు తీసుకురాగలిగితే. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే మనకు మూడు డ్రాయర్లు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు మరియు ఇది కాళ్లకు బహిరంగ ప్రదేశం. పై భాగంలో వైర్లను లోపలికి తరలించడానికి మనకు రంధ్రం ఉంది మరియు లోపల పోర్ట్ మరియు ఎలక్ట్రిక్ పాయింట్లను కూడా అమర్చవచ్చు. కాబట్టి దీన్ని సులభంగా ఉపయోగించవచ్చు. ఇప్పుడు కుర్చీపైకి వస్తున్నాను. ఇది మూడు అరవై డిగ్రీలు తిరిగే కుర్చీ. నేను దానిని ఇక్కడికి తరలించి దీన్ని తిప్పుతాను. రివాల్వింగ్ కుర్చీ మీకు సులభంగా కదలికను అందిస్తుంది కాబట్టి కార్యాలయంలో ఇది అత్యంత సౌకర్యవంతమైన విషయం. మరొక విషయం ఏమిటంటే ఎత్తును పైకి క్రిందికి సర్దుబాటు చేయడానికి హైడ్రాలిక్ భాగం గురించి మీరు మీ ఎత్తు ప్రకారం కావాలనుకుంటే మీరు కుర్చీని సర్దుబాటు చేయవచ్చు. మీరు అందంగా మరియు చాలా సరళమైన డిజైన్ను చూస్తే కుర్చీ రూపకల్పన ఇది చాలా కళాత్మకమైన, చాలా చెక్కిన వస్తువులను కలిగి ఉండదు. మరియు సౌకర్యవంతమైన కుషనింగ్ మరియు ఇది నిజమైన లెదర్, ఇది లెథరెట్ లేదా ఫాల్ లెదర్ కాదు. క్లయింట్ కోరుకున్నట్లుగా ఇది నిజమైన లెదర్. ఈ సెట్ యుఎస్కి వెళుతోంది. నేను దానిని వెనక్కి లాగుతాను. మరియు అవును, వంపు భాగం, ఎందుకంటే ఇది కూడా కార్యాలయ కుర్చీలో అవసరం. ఇప్పుడు ఇది సెట్, టేబుల్ మరియు కుర్చీ గురించి. ఇది నేను వ్యక్తిగతంగా చాలా ఇష్టపడ్డాను మరియు కొన్ని కారణాల వల్ల. నిజంగా సౌకర్యంగా ఉంది. నేను దాని మీద కూర్చుంటాను. నేను మీకు చూపుతాను. ఇది విశాలమైన విషయం. ఎడమ నుండి కుడికి నాలుగు అడుగులు, వెనుక ఎత్తు దాదాపు నలభై అంగుళాలు, ముందు నుండి వెనుకకు ముప్పై అంగుళాలు. ఇది విశాలంగా ఉంది మరియు చూద్దాం. నేను ఇలా కూర్చోగలను. నా పర్సు, నా వ్యక్తిగత విషయాలు ఇక్కడే నా పక్కనే ఉంచుకోగలను. నేను చాలా తేలికగా కూర్చోగలను. నా వాటర్ బాటిల్ను ఇక్కడ ఉంచగలను మరియు నేను త్రాగడానికి ఇష్టపడినా నేను ఇక్కడే ఉంచగలను. కాబట్టి కొన్నిసార్లు విషయాలు చాలా సరళంగా చాలా బహుళ వినియోగ ఫర్నిచర్గా మార్చబడతాయి. నేను దానిని ఇక్కడ కొద్దిగా తరలిస్తాను కాబట్టి మీరు దీన్ని పూర్తిగా చూడవచ్చు. దీనికి చక్కని డ్రాయర్, పెద్ద సొరుగు ఉంది.
మరియు మొత్తంగా colour design dual shade dark highlighting మరియు క్లయింట్ ఎంచుకున్న అందమైన ఫాబ్రిక్ను వాల్నట్ పూర్తి చేస్తుంది. ఇది ద్వంద్వంగా కూడా ఉంటుంది. అదే డిజైన్ ఆ వైపున చేయవచ్చు, కానీ ఇది చాలా బాగుంది. ఇప్పుడు ఇది క్లయింట్కు అవసరమైన ఆఫీస్ సెటప్. మీకు సందర్శకుల కుర్చీ అవసరమైతే మేము దానిని కూడా అందించగలము. సారూప్య నమూనాలో ఇదే విధమైన డిజైన్ మరియు పూర్తి ఆఫీస్ ఫర్నిచర్ చేస్తుంది. మీకు ఆఫీస్ షెల్ఫ్ లేదా వార్డ్రోబ్ లేదా ఫైలింగ్ క్యాబినెట్ కావాలంటే మేము కూడా ఇలాంటి డిజైన్లను తయారు చేస్తున్నాము. కాబట్టి ఏదైనా మరియు ప్రతిదీ పరిమాణం, రంగు, డిజైన్, ఫాబ్రిక్ ప్రకారం. మీకు నిజమైన తోలు వద్దు, మీకు వేరే ఏదైనా కావాలి, మీకు ఫాబ్రిక్ కావాలి, మీకు లేత రంగు కావాలి, మీకు ముదురు రంగు కావాలి, మాకు తెలియజేయండి, మేము మీకు ఎంపికలను అందిస్తాము. కాబట్టి మేము క్లయింట్ అడుగుతున్నది చేస్తున్నాము. కేవలం భారతదేశం మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదు దేశాలకు పైగా దేశాలు మరియు హోమ్ డెలివరీ. ఉత్తమమైన భాగం ఫ్యాక్టరీ ధర, ఎందుకంటే మేము దీన్ని తయారు చేస్తున్నాము, మీరు దానిని స్వీకరిస్తున్నారు. వ్యాపారి లేరు, కమిషన్ ఏజెంట్ లేరు, మధ్యవర్తి లేరు. కాబట్టి కమిషన్లు మరియు లాభాలను పొందుతున్న మొత్తం అదనపు వ్యక్తులు తొలగించబడతారు. కాబట్టి మీరు అగ్ని ప్రమాదంతో నేరుగా మరియు అంతర్జాతీయ ట్రేడ్ మార్క్ మరియు ఆర్సన్ బ్రాండ్తో వ్యవహరించినప్పుడు మీరు ఉత్తమ ధరను పొందుతారు, అత్యుత్తమ నాణ్యత.
ధర టీ కోడ్లో.
మరియు మీరు ఏమి ఇష్టపడతారు. కాబట్టి మేము మా ఫర్నిచర్ ఎంపిక వాలా ఫర్నిచర్ అని పిలుస్తాము. వెబ్సైట్లో ఎంచుకోవడానికి వేల కొద్దీ వస్తువులను ఇంటర్నెట్ నుండి మీరు ఏదైనా ఎంచుకుంటే మీకు నచ్చిన వాటిని మాకు తెలియజేయండి, చిత్రాన్ని మాతో పంచుకోండి. మరియు భారతదేశం అంతటా లేదా భారతదేశం వెలుపల హోమ్ డెలివరీతో ఫ్యాక్టరీ ధరలో మీ ఎంపిక ప్రకారం దీన్ని చేయడానికి మేము సంతోషిస్తాము. నంబర్ ఇక్కడే ఉంది. దయచేసి మమ్మల్ని సంప్రదించండి.
మీ అవసరాన్ని.
చర్చించడానికి మేము సంతోషిస్తాము. ధన్యవాదాలు.